అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకరావు గారు. సార్ నమస్తే.
నమస్తే.
మహిళలపై అసభ్య పదజాలంతో దూషించినా లేదంటే మహిళలపై అకృత్యాలకు పాల్పడినా అది ఎవరైనా సహించేది లేదని కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు హెచ్చరించడం జరుగుతుంది పదే పదే. ఇదే ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా కూడా చూస్తున్నాం. ఎందుకంటే సొంత పార్టీకి చెందినటువంటి ఒక ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ ఆయన పైన కేసు నమోదు చేయటం, ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయితే వారి అధినేత భార్య పైన అసభ్య కామెంట్స్ చేశారని చెప్పేసి మాజీ పార్లమెంట్ సభ్యులు గోరంట్ల మాధవ్ గారు చేబ్రోలు కిరణ్ పైన పోలీసుల సమక్షంలో దాడి చేయడం జరిగింది. తర్వాత పోలీసులపై దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఆ తర్వాత మీడియా ముందుకు రాకుండా ఉండటానికి అసహనం వ్యక్తం చేశారు ఆయన. వీటన్నిటికీ కారణాలేంటి? అసలు వైసీపీ అధినేత జగన్ ఈ గోరంట్ల మాధవ్కు అప్పచెప్పిన టార్గెట్ ఏంటి? ఇదే నడుస్తూ ఉంది. ఇది ఖచ్చితంగా ఒక ప్లాన్డ్ అటాక్ అని చెప్పేసి నడుస్తూ ఉంది. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి? గోరంట్ల మాధవ్ వ్యవహారం కరెక్టా కాదా?
ఇప్పుడు గోరంట్ల మాధవ్ మాజీ పోలీస్ అధికారి, తర్వాత లోక్సభ సభ్యుడిగా కూడా వ్యవహరించాడు. లోక్సభ సభ్యుడిగా అతను అయిన కానించి అతని ప్రవర్తన, లోక్సభలో అతని ప్రవర్తన కనుక ఒకసారి మనం గమనిస్తే, గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి ముగ్గురే లోక్సభ సభ్యులు ఉంది.
సార్.
వాళ్ళు 21 మంది, 22 మంది వాళ్ళే ఉన్నారు. ఆ 22 మందిలో రఘురామకృష్ణరాజు గారు వాళ్ళతో విభేదించాడు. అంటే వాళ్ళు 21 మంది సభ్యులు వాళ్ళే ఉన్నారు. ప్యానల్ డిప్యూటీ స్పీకర్ అంటే ప్యానల్ స్పీకర్గా మిథున్ రెడ్డే ఉన్నాడు, ఇక్కడ గమనించుకోవాలి. మరి అయినా సరే వీళ్ళకొచ్చిన అంటే సమయం ఇస్తారు కదా ప్రతి వాళ్ళకు కూడా సభ్యులకి. తెలుగుదేశం పార్టీ సభ్యులు మాట్లాడే సందర్భంగా కావచ్చు, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడే సందర్భంగా కావచ్చు, అతను లోక్సభలో ప్రవర్తించిన విధానాలన్నీ ఒకసారి మళ్ళీ తిరిగి మీరు చూసుకోండి. ఎంత దురుసుగా ఏ విధంగా ప్రవర్తించాడో మన కళ్ళ ముందు కనపడతానే ఉంది. ఆ తర్వాత అతను విశ్వరూపం చూపించిన విషయం కూడా మనందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తి ప్రతిష్టాత్మకమైన కియా పరిశ్రమ తన జిల్లాలో వచ్చిన సందర్భం వచ్చి ఈరోజు ఉత్పత్తులు ప్రారంభించిన సందర్భంలో కావచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళ మీదకి వీళ్ళు వెళ్ళి దౌర్జన్యంగా వాళ్ళని బెదిరించిన విధానం కావచ్చు, ప్రపంచం అంతా చెప్పుకుంటానే ఉంది. అంటే అతను మొట్టమొదటి కూడా అతని ప్రవర్తన కానీ మాట తీరు కానీ చాలా వివాదాస్పదంగానే ఉన్నది కూడా వాస్తవం. ఇప్పుడు ఆయన లోక్సభ సభ్యుడిగా చేశాడు. మరి లోక్సభ సభ్యుడిగా చేసిన వ్యక్తుల యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, మాట తీరు ఎలా ఉండాలి? ఇప్పుడు లోక్సభ సభ్యుడు అంటేనే ఒక గౌరవం.
మరి అలాంటిది పోలీస్ అధికారిగా పనిచేసిన వ్యక్తి ఆ పదవికి వన్నె తీసుకురావాలి.
అవును అవును.
కానీ ఇలాంటి వ్యక్తి ఆ పదవిలో ఎందుకున్నాడు రా బాబు అని అయితే అనిపించుకోకూడదు కదా. మరి అతని ప్రవర్తన ఎలా ఉంది చూస్తూనే ఉన్నాం. మరి అతన్ని మరి పోయినసారి లోక్సభకి కావచ్చు, కానీ శాసనసభకి ఎక్కడా కూడా ఆయనకు అవకాశం లేదు. గత నాయకుడు, వాళ్ళ నాయకుడు అంటే అతని ప్రవర్తన వాళ్ళకే ఎంత విసుగు పుట్టిందో అర్థం చేసుకోవచ్చు. తర్వాత పార్టీ ఓడిపోయింది, ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. ఓడిపోయిన సందర్భంలో బాధ్యతలు తీసుకోవడానికి ఎవరు ముందుకు రాని సందర్భంలో పక్కన పెట్టిన గోరంట్ల మాధవ్ గుర్తొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే.
మళ్ళీ తీసుకొచ్చి అధికార ప్రతినిధిగా ఇచ్చాడు. అంటే సహజంగా ఓడిపోయిన పార్టీ వాళ్ళు ఏం చేస్తారు అంటే, మనకు ఓటమి ఎందుకు ఎదురైంది, మనం చేసినటువంటి పొరపాట్లు ఏంటి, ఏ విధంగా సరిదిద్దుకోవాలి, మళ్ళీ ప్రజాక్షేత్రంలో మనం బలపడాలి అంటే, ప్రజలకి మనకు నమ్మకం ఏర్పడాలి అంటే ప్రజా సమస్యల మీద మనం ఏ విధంగా పోరాడాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి కదా, ఈ విధంగా ఆలోచించి ముందుకెళ్తారు,
ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
చేసుకోవాలి, అట్లా ముందుకెళ్తారు. అలాగే వాళ్ళు పదవిలో పెట్టుకున్న వ్యక్తులలో గుణగణాలని అవి కూడా ప్రభావితం చేస్తాయి ప్రజల్లో.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఆలోచన ఏది చేయలేదని మళ్ళీ ఇలాంటి వ్యక్తిని, రోజా గారిని ఇలాంటి వాళ్ళని మళ్ళీ ఆ బాధ్యతల్లో పెట్టినప్పుడే వాళ్ళ ఆలోచన విధానం ఏముందో మనం ప్రత్యక్షంగా అందరికీ అర్థమైపోయింది. మరి ఈరోజు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీయ రెడ్డి గారిని ఆ చేబ్రోలు కిరణ్ కుమార్ అనే కుర్రవాడు అసభ్యంగా మాట్లాడిన సందర్భంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయినా సరే, పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు కాబట్టి ముందుగా అతన్ని పార్టీని సస్పెండ్ చేశారు.
అవును.
అతను 24 గంటలు గడవక ముందే నేను చేసింది పొరపాటు, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని, భారతీయ రెడ్డి గారు కాళ్ళు పట్టుకుంటారని క్షమించమని చెప్పని అతను వేడుకుంటూ మరొక వీడియో విడుదల చేయటం కూడా జరిగింది. ఇది జరిగిన తర్వాత అతనంతటా అతనుగా వచ్చి హైదరాబాద్లో ఉండి ఏదో ఒక నాయకుడి చెంతన చేరుంటే అతని జోలికి రారు కదా, వాళ్ళు కాపాడతారు కదా. కానీ చేసింది తప్పు కాబట్టి, పార్టీకి ఇబ్బందికరం కాబట్టి, అధినేత కన్నెర్ర చేశాడు కాబట్టి వచ్చి లొంగిపోవడానికి ఆంధ్రప్రదేశ్ వచ్చాడు అతను.
కరెక్ట్.
అంటే అతను ఆంధ్రప్రదేశ్ వచ్చాడు. ఈ వచ్చిన సందర్భంలో అతను వస్తున్నట్టు, వీళ్ళు అదుపులో తీసుకుంటున్నట్టు, అక్కడి నుంచి పలానా దావ వస్తున్నట్టు ముందుగా మాధవ్కి ఎవరు చేరవేశారు అంటే ఇది వైసీపీ అధిష్టానానికి ఎవరో చేరవేస్తేనే కదా తెలిసింది.
అవును.
కాబట్టి వాళ్ళు ప్రణాళికాబద్ధంగా మాధవను పురికొల్పారు.
ఓకే
అతను అక్కడికి వచ్చాడు, అతను హడావుడి చేశాడు, చూసాం మనం అంతా, దౌర్జన్యం చేయబోయాడు. ఈరోజు కారాగారంలో ఉన్నాడు
సార్, ఇక్కడ ఒక్కొక్క నేతకి ఒక్కొక్క టార్గెట్ అప్పచెప్పారా మాజీ సీఎం జగన్?
నిస్సందేహంగా. అందులో అనుమానం ఏముంది
అంటే అదే, ఎందుకంటే ఒక్కొక్క వర్గం వారు అంటే నువ్వు వెళ్ళి ఈ వర్గం వారిని రెచ్చగొట్టు, నువ్వు వెళ్ళి ఈ మతం వారిని రెచ్చగొట్టు.
అంటే అతను కూడా పోలీసు కాబట్టి, గతంలో పోలీసు అధికారిగా చేశాడు కాబట్టి, దాంట్లో విషయాలన్నీ అతను తెలుసు కాబట్టి అతన్ని పంపించారని చెప్పి మనం భావించాలి. ఇక్కడ
ఇంకా ప్రజలు నమ్ముతున్నారంట. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే లేదంటే రెచ్చగొట్టే విధంగా ఏవో ఆధారాలు చూపిస్తే ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి ఉందంటారా?
ప్రజలు ఎంత గుమ్మనంగా ఉన్నారో 2024 ఎన్నికలు చూసాం. ఆ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉండా కూడా 2023 వరకు ఎక్కడా బయటపడలేదు కదా. 2023లో వాళ్ళు సంకేతాలు ఇచ్చారు. ఏది? శాసనమండలి ఎన్నికల్లో 3కి 3 తెలుగుదేశాన్ని కైవసం చేశారు. తనకు 49 స్థానాలు, అలాగే నెల్లూరుకి 10కి 10 స్థానాలు, ప్రకాశం జిల్లాలో 8 స్థానాలు, మొత్తం 65 స్థానాలు ఉన్నటువంటి చోట చిత్తు చిత్తుగా ఓడించారు కదా. అలాగే ఉత్తరాంధ్రలో కూడా అంతేకాల పరిస్థితి. 19 స్థానాలు ఉన్న చోట ఇద్దరే గెలిచారు, 15 స్థానాలు ఉన్న చోట నలుగురే గెలిచారు.
ఓకే
మరి అయినా కూడా అక్కడ వాళ్ళు అంతమంది ఉండా కూడా ఓడించారు కదా. 34 స్థానాలు ఉన్న చోట వీళ్ళకి వచ్చింది 7 కదా, 27 స్థానాలు వాళ్ళయ్యే కదా. అక్కడ కూడా ప్రజలు ఓడించారు కదా. అంటే ఎంత వ్యతిరేకత ఉంది, బయటపడలేదు కదా ఎక్కడ. ఎందుకంటే వీళ్ళు చేసే దౌర్జన్యాలు చూసి మనకెందుకులే, సమయం సందర్భం ఉంది, మన చేతిలో బ్రహ్మాస్త్రం అనేది ఓటనే ఆయుధం ఉంది కాబట్టి సరైన సమయంలో మనం సద్వినియోగం చేసుకుందాం అనుకున్నారు. సద్వినియోగం చేశారు, వాళ్ళు ఇంటికి పంపించారు, ఘోరాతి ఘోరంగా ఓడించారు.
ఓకే.
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం. మరి ఇంత చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా జ్ఞానోదయం కాకపోతే దానికి ఎవరేం చెప్తారు?
ఇక్కడ మరొక ప్రశ్న కూడా తలెత్తుంది సార్. ముఖ్యంగా వైసీపీ అధినేత జగనే పోలీసులను టార్గెట్ చేయటం, వారి నాయకులు కొంతమంది ఇప్పుడు గోరంట్ల మాధవ్ కావచ్చు, పోలీసులపై దురుసు ప్రవర్తన కావచ్చు, వీళ్ళు పోలీసునే టార్గెట్ చేయటం ఏంటి అంటే శాంతి భద్రత విఘాతానికే వీళ్ళు ప్రయత్నిస్తున్నారా? పోలీసులను టార్గెట్ చేయడంలో వాళ్ళ ప్రధాన ఎజెండా ఏమై ఉంటుంది?
అంటే ముందుగా వాళ్ళని మానసికంగా దెబ్బతీయాలని, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ ఒక్కోటొక్కోటి వాళ్ళ ఉదంతాలన్నీ బయటకు వస్తున్న సందర్భంగా ఈ ఉదంతాలన్నీ బయటకు వస్తే పోలీసులు కనుక వేగవంతంగా చర్యలు తీసుకుంటే చాలామంది నాయకులు కారాగారవాసం పొందుతారు కదా. కారాగారవాసం పొందారనుకోండి, ఆ నాయకులు చేసిన అక్రమాలకి అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు?
ఓకే.
అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు? ఇప్పుడు విజయ్ కుమార్ తీసుకుందాం. విజయ్ కుమార్ రెడ్డి అతను మామూలుగా సాక్షి దినపత్రికకి, సాక్షి ప్రసార మాధ్యమానికి 574 కోట్ల రూపాయలు దోసిపెట్టాడు. రేపు పొద్దున విచారణలో తేలిద్ది. అంతిమంగా లాభం పొందేవారు సాక్షి యాజమాన్యమే కదా. సాక్షి యాజమాన్యం అంటే ఎవరు? భారతీరెడ్డి గారే కదా. కాబట్టి ఎక్కడ చుట్టుకుంటాయి? ఇసుక కుంభకోణం ఉంది, మద్యం కుంభకోణం ఉంది, గనుల కుంభకోణం ఉంది.
లేదంటే బియ్యం కుంభకోణం ఉంది, లేకపోతే సెజ్జుల కుంభకోణం ఉంది. అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు? ఈ మూటలన్నీ ఎవరి దగ్గర చేరినాయి? ఇవన్నీ బయటకు వస్తాయి కదా. అంటే వీళ్ళని నైతికంగా రేపు పొద్దున మేమే రాబోతున్నాం, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకున్న హెచ్చరికలు చేసినందువల్ల కొంచెం తొందరగా ఏదన్నా చేద్దాం అనుకున్నాడు, మనకెందుకులే, ఎందుకు మనం ఉధృతంగా వెళ్ళాలని చెప్పని ఆగుతారే అనే భ్రమలో ఉన్నారు వాళ్ళు
సార్, ఒక చిన్న అంశం మీద క్లారిటీ కావాలి. ఇప్పుడు వైసీపీకి సంబంధించిన కొంతమంది ముఖ్య నేతలు, కొంతమంది సెలబ్రిటీల స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా జైలుకు పోతున్నారు. అయితే ఇప్పటికే కొంతమంది రాజకీయాల నుంచి వైదొలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పార్టీకి రాజీనామా చేసి కూటమి పార్టీల వైపు చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళు జైలుకు పోతేనే బెటరు, కనీసం పార్టీని వీడకుండా ఉంటారు అనే అభిప్రాయం జగన్కి వచ్చిందని కొన్ని వార్తలు వస్తాయి.
నిస్సందేహంగా. ఎందుకంటే వాళ్ళ మీద అభియోగాలు మోపి వాళ్ళ కారాగారవాసంలో పెడితే తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు కారాగారవాసంలో ఉన్నారనుకోండి, ఆ పార్టీలోకి వెళ్ళలేరు కదా. తప్పనిసరి పరిస్థితులు సచ్చినట్టు ఇక్కడ ఉండాలి కదా. ఆ ఉద్దేశంతో కూడా అతను కొంత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు అనేది కూడా వాస్తవం.
Right sir, thank you so much.